అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కందుకూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఇంటూరు నాగేశ్వరరావు గారికి మద్దతుగా నెల్లూరు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా కందుకూరుకు వచ్చి కందుకూరులోని విశ్వబ్రాహ్మణులందరినీ కలిసి రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మన విశ్వబ్రాహ్మణులకి ఏ విధంగా వాళ్ళు సహాయం చేస్తారో వివరించి తెలుగుదేశం పార్టీకి ఓట్లు అడగడం జరిగింది. కావున మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా నిలిచి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యేగా ఇంటూరు నాగేశ్వరరావు గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తాను.
విశ్వబ్రాహ్మణ వాళ్ళు మన సాధికార సమితి కమిటీ సభ్యులు వచ్చిన సందర్భంగా నెల్లూరు పార్లమెంటు వేమిరెడ్డి ప్రభాకర్ గారు, కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు గారికి మద్దతుగా మనం ప్రతి విశ్వబ్రాహ్మణ చేస్తున్నాము. అందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని డోర్ డోర్ తిరిగి అందరూ మన నెల్లూరు విశ్వబ్రాహ్మణ సోదరులు, కందుకూరు వాళ్ళు అందరం కలిసి తిరిగి వేం చేసి అడుగుతున్నాము. రెండవది, గత ప్రభుత్వంలో మనము ఎన్నో కార్యక్రమాలు విశ్వబ్రాహ్మణ సోదరులకి చేశాం. జీ ప్లస్ ఇల్లు కానీ, పింఛన్లు కానీ, అన్నీ ఏవేంటి లోన్లు కానీ అన్ని కార్యక్రమాలు మన తెలుగుదేశం పార్టీ పీరియడ్లో చేసినట్టు ఏ గవర్నమెంట్ ఎవరు చేయలే. అది మన సోదరులు కూడా గుర్తించి మన సంఘానికి సైకిల్ గుర్తుకి ఓటు వేసి నెల్లూరు పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కందుకూరికి ఇంటూరు నాగేశ్వరరావు గారు అసెంబ్లీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు.